నమస్తే, welcome to Bhaavath media news. ఈ నెల ఇరవై ఆరవ తేదీన బీఆర్ఎస్వీ కార్యకర్తలకు శిక్షణ తరగతులు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విష ప్రచారాలను తిప్పికొట్టేందుకు అవసరమైన విషయాలను బీఆర్ఎస్ విద్యార్థి విభాగానికి తెలియజేయనున్న కేటీఆర్, హరీష్ రావు ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఉప్పల్ నియోజకవర్గ పరిధిలోని మల్లాపూర్ డివిజన్లో గల విఎన్ఆర్ గార్డెన్లో ఫంక్షన్ హాల్లో కేటీఆర్, హరీష్ రావు అధ్యక్షతన జరగనున్న శిక్షణ కార్యక్రమం డాక్టర్ ఏఎస్ రావు నగర్ డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సన్నాహక సమావేశం నిర్వహించిన ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్వీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మారెడ్డి గారికి, అలానే కార్పొరేటర్లకు, ఎక్స్ కార్పొరేటర్లకు నమస్కారం చేస్తూ, ముఖ్యంగా మీ అందరూ కూడా చాలా మందికి ఐడియా లేదు కాబట్టి ఈరోజు మీటింగ్ ఆర్గనైజ్ చేద్దామని నిన్న చెప్పడం జరిగింది. కేటీఆర్ సార్ ఫోన్ చేసి నీ ఇక్కడ కాన్స్టిట్యున్సీలో మీటింగ్ పెడదాము, టీఆర్ఎస్పీ ఇది మీటింగ్ పెడదామని అంటే నేను తప్పకుండా పెట్టండి అన్న, మేమందరం కూడా కోఆర్డినేట్ చేసి చేసుకుంటాము. నేను కూడా మా కార్పొరేటర్ కానీ ఎక్స్ కార్పొరేటర్ డివిజన్ అందరితో కూడా కోఆర్డినేషన్ చేసి మీటింగ్ పెట్టి నీకు మెసేజ్ కూడా పెడతామని చెప్పిన. అందుగురించి ఈ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక వంద మంది వాలంటీర్లు కావాలని చెప్పారు. అంత మీరు ఎవరెవరు వస్తారో మాకు పేర్లు ఇస్తే ఆ ప్రకారం ఇచ్చేద్దాం. అట్లే పోతే ప్రతి డివిజన్ పది మంది. ఆ రోజు ఒకటే రోజు ఉంటుంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, రాత్రి డిన్నర్ కూడా ఉంటుంది. ఈ రెండు కూడా మనమే అన్ని ఆర్గనైజ్ చేసి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను డెఫినెట్ గా చేస్తామన్నా. ఈ ఫ్లెక్స్ సంబంధించి ఎవరు ఉన్నా కూడా ఎవరెవరు ఏం పెడతారు అనేది దాని మీద కూడా, అంటే హరీష్ రావు సాబ్దు, కేటీఆర్ సాబ్ది, అట్లే దేశపతి శ్రీనివాస్ సాబ్ది, జగదీశ్వర్ రెడ్డి సాబ్ది, కేటీఆర్ సాబ్ది, వీళ్ళందరినీ కూడా అంటే ఆ రకంగా మీరు ఎవరైనా పెట్టుకునేటట్లు ఉంటే ఆ రకంగా ఆర్గనైజ్ చేసి పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ ఇంట్రెస్ట్ ఎవరు ఉన్నారో వాళ్ళు. ఇంకోటి ఫోర్సబుల్ ఏం లేదు, కడవైతే మేము పెడతాం, నేను అన్న ఇద్దరం కలిసి మేము కోఆర్డినేట్ చేసి మేము అన్ని కూడా పెడతాము. ఏదంటే పెడితే మీరు అందరూ కూడా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో, ఎందుకంటే మాకు మొదలు ఎందుకు చెప్పలేదు అంటారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు బండారు లక్ష్మారెడ్డి గారు, ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఎజెండా ఏంటంటే ఎక్స్ కార్పొరేటర్లు, ఎక్స్ డివిజన్ అధ్యక్షులు, అలాగే మహిళా సోదరులు ఎవరైతే ముఖ్య నాయకులు మరి తెలంగాణ రావడానికి తెలంగాణ తీసుకొచ్చిన వీరులందరూ యూత్ నాయకులకి, ప్రతి ఒక్కరు మీరందరూ మరి ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మీరందరూ కృషి చేయాలి. మరి చాలా రోజుల తర్వాత రాష్ట్రంలో ఈ ప్రోగ్రామ్ని మన ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఎన్నుకున్నారంటే మన మీద ఎంతో ప్రేమతో, ఎంతో ఊహించి, అంటే జనరల్గా మంచి ప్రోగ్రాం ఎప్పుడే కానీ ఇప్పటి నుంచి కాదు, గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఏ పార్టీ వాళ్ళు మంచి ప్రోగ్రాం శ్రీకారం చుట్టాలంటే మరి నార్త్ ఈస్ట్ లో మన ఉప్పల్ ఉంటది కాబట్టి మరి ఉప్పల్ నుంచి ప్రోగ్రాం చేస్తారు కాబట్టి ఆ ప్రోగ్రాం మనం అందరం సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ మరి అన్ని విషయాలు మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు మాట్లాడతారు. Thank you, thank you.